Hi friends, welcome to Mad Gardening. ఈరోజు మన వీడియో milmaker biryani అండి. చికెన్ స్టైల్లో fry piece biryani చికెన్ స్టైల్లో ఎలా చేస్తారో ఈరోజు మనం milmaker biryani కూడా అలా చికెన్ fry piece biryani టైప్లో చేసుకుందాం. దానికోసం ఈజీగా ఎలా తయారు చేయాలో, ఈవెన్ ఫస్ట్ టైం కూడా కుకింగ్ చేసేవాళ్ళు టేస్టీగా ఎలా తయారు చేయాలో చూపించాలని నేను మీకు వీడియో చేస్తున్నాను. మిల్ మేకర్లు అయితే కాసేపు నానబెట్టుకోండి. ఒక 10 to 15 minutes water వేసేసి నానబెట్టుకోవాలి. ఒకసారి కడిగి తర్వాత నీళ్ళు పోసి నానబెట్టండి. 15 మినిట్స్ తర్వాత అవి లావుగా ఉబ్బుగా మెత్తగా తయారవుతాయి. వాటిలో ఈ విధంగా ఒక 1 స్పూన్ సాల్ట్, ఒక చిటికెడు పసుపు, ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ వరకు కారం, కొంచెం పెరుగు, కార్న్ఫ్లోర్ ఉంటే కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోండి, లేదా మైదా పిండి ఒక స్పూను, బియ్యం పిండి ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. ఏదైనా పర్వాలేదు, మీ ఇష్టం, దాన్ని బట్టి ఉన్న దాన్ని బట్టి వాడుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలిసేలాగా కలుపుకోండి. మనకి రెస్టారెంట్ టైప్లో అయితేనేమో రెడ్ కలర్లో ఉంటాయి కదండి fry piece biryani, వాళ్ళు ఫుడ్ కలర్ అనేది యాడ్ చేస్తారు కాబట్టి మన వాళ్ళకి ఆ కలర్ వస్తుంది. మీకు కొంచెం ఆ కలర్ రావాలి అనుకుంటేనేమో ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. ఏమో ఇంట్లోనే కదా స్కిప్ చేయాలనుకుంటే మాత్రం కలుపుకొని వదిలేసేయండి ఇలాగా. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోవాలి. ఈ కలుపుకున్న మిశ్రమాన్ని మొత్తం దాంట్లో వేసేయండి. మిల్ మేకర్ పీసెస్ మొత్తం హై ఫ్లేమ్లో పెట్టి ఎర్రగా అయ్యే వరకు వేయించుకోండి. ఇవి వేయించినప్పుడు గట్టిగా అవుతాయి కానీ మనకేం ప్రాబ్లం లేదండి. మనం బిర్యానీలో వేసి రైస్తో పాటు ఉడుకుతాయి కాబట్టి చికెన్ పీసెస్ లాగా మెత్తగా అవుతాయి. టేస్ట్ కూడా మనం ఇవన్నీ ఉప్పు కారం అంతా కలిపాం కాబట్టి చక్కగా నీట్గా చికెన్ పీసులు లాగానే అనిపిస్తుందండి. ఏమి డిఫరెంట్ టేస్ట్ లాగానే డిఫరెంట్ ప్యాటర్న్ లాగానే ఏమి రావు, నీట్గా చికెన్ లాగానే ఉంటుంది. ఎందుకంటే మనం మామూలు టైంలో చికెన్ అవైలబుల్లో లేనప్పుడు టేస్ట్ మనకు ఈ టేస్ట్తో చేసుకోవాలనుకున్నప్పుడు మస్ట్గా ఇది ట్రై చేయొచ్చండి ఎవరైనా కూడా. టేస్ట్ కూడా యాజ్ it is అలాగే ఉంటుంది. మనం కొంచెం మనం చేసుకునే దాన్ని బట్టి రెస్టారెంట్ స్టైల్లో కూడా వస్తుంది. నేను మీకు ఆ టైప్ కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇందులో మనకి ఇది చాలా ఉంది కదా ఎక్సెస్గా ఆయిల్ మొత్తం తీసేస్తున్నాను నేను. కర్రీకి వాడుకోవచ్చు. కర్రీ కూడా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో నేను నెక్స్ట్ చెప్తాను. ఇప్పుడు దీని ప్రాసెస్ అయిపోయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ వరకు గీ వేస్తున్నానండి. నెయ్యి మాది ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి, మీ దగ్గర ఆవు నెయ్యి ఉన్నా పర్వాలేదు వేసుకోండి. తర్వాత బిర్యానీ దినుసులన్నీ చెక్క, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, జాపత్రి మొత్తం అన్నీ నేను అంటే డిమార్ట్కి వెళ్ళినప్పుడే మొత్తం హోల్సేల్లో తీసుకొచ్చుకుంటాను. అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని మీకు క్వాంటిటీని బట్టి అర్థమవుతుంది కదా, తీసుకోండి. ఇలాచీ 2 నేను ఓపెన్ చేసి పెట్టాను, ఒక అనాస పువ్వు, ఒక జాపత్రి, మరాఠీ మొగ్గ వేయటం లేదండి, బిర్యానీకి అయితేనే దమ్ టేస్ట్లో బాగుంటుంది అది, వీటిలోకి అవసరం లేదు. 2 బిర్యానీ ఆకులు, మిరియాలు, 2 లవంగాలు, బిర్యానీ ఆకులు వేసుకొని అటు ఇటు తిప్పండి ఒకసారి.
మీ దగ్గర విడిగా లేకపోయినా బిర్యానీ సెట్ ఉంటుంది కదండి, ఆ సెట్ అయినా వాడుకోండి. ఒక మరాఠీ మొగ్గ తప్పితే అన్నీ వేసుకోవచ్చు దీంట్లో. కొంచెం కరివేపాకు, అది మీ ఇష్టం. 2 చిల్లీ, ఆనియన్స్, టమాటో, 2 టమాటోలు వేసానండి. ఒక ఆనియన్ పెద్దది, ఒక క్యారెట్. మీ దగ్గర ఏముంటే అవి వేసుకోండి. కొంచెం పుదీనా ఫ్లేవర్ కోసం, చిటికెడు పసుపు, అల్లం పేస్ట్, కొంచెం పెరుగు. పెరుగు అనేది బిర్యానీ టేస్ట్ కోసం అండి, ఫ్లేవర్ బాగుంటుంది. పులుపు టైప్లో ఫ్లేవర్ వస్తుందన్నమాట, మంచిగా మనకి తినడానికి వీలుగా బాగుంటుంది. సాల్ట్ అన్నీ వేసి ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టేయండి. కొంచెం ఫ్లేమ్ అనేది తగ్గించుకోండి. చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా అదేలాగా వస్తుంది. మన రెస్టారెంట్ స్టైల్లో చేసుకుంటున్నారు, వాళ్ళు చేసుకుంటున్నారు, వీళ్ళు చేసుకుంటున్నారు, నాకు రావట్లేదు, నేను కుకింగ్ కొత్త అనుకున్న వాళ్ళకి ఈ రెసిపీ అనేది మస్ట్ అండ్ should అండి. చాలా ఈజీగా నేర్చేసుకోవచ్చు. ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా ఇంట్లో వాళ్ళందరికీ ఫేవరబుల్ అయిపోతారు మీరు. ఇప్పుడు కారం వేసాను. కొంచెం సేపు మగ్గిన తర్వాత కొంచెం మసాలా లైట్గా వేసానండి, ఎందుకంటే దినుసులు వేసాం కాబట్టి ఎక్కువ అవసరం లేదు. లైట్గా తినే వాళ్ళకైతే అసలు వేసుకోవద్దు. నేను కొంచెం ఘాటు తింటాం కాబట్టి కొంచెం వేసాను. మీల్ మేకర్ పీసెస్ వేసేసాను. ఇప్పుడు నేను కొంచెం మగ్గిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు టమాటా సాస్ యాడ్ చేశానండి నేను. దీనికి ఇది వేయటం వల్ల మనకి రెస్టారెంట్ స్టైల్ ఫ్లేవర్ అనేది వస్తుంది, అందుకని యాడ్ చేశాను నేను. ఇప్పుడు బియ్యం కొలతండి. ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాసు వాటర్ పోసుకోవాలి మనం ఎసర. ముందే అయితే కడిగి పెట్టొద్దండి బియ్యాన్ని. బాస్మతి రైస్ వరకు అప్పటికప్పుడు కడిగేసుకుని వేసుకుంటే మనకి మెత్తగా అయిపోవటం, శుద్ధలాగా అవ్వటం ఉండదు, రైస్ పర్ఫెక్ట్గా వస్తుంది కన్సిస్టెన్సీ అనేది. దానికోసం అప్పటికప్పుడు కడిగేసి వేసేయటమే. ఒక గ్లాస్కి 1.5 వాటర్ పోసుకుంటే ఒక కొలత అనేది మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. చూసుకోవచ్చు మనం వాటర్ యాడ్ చేసిన తర్వాత కూడా. బియ్యం వేసి ఒక 2 మినిట్స్ వరకు క్యాప్ పెట్టేయండి. అందులో ఉన్న తేమ మొత్తం బియ్యానికి పట్టి ఫ్లేవర్ అనేది బియ్యానికి రైస్కి పడుతుంది. ఈ కొలతతో నేను ఆ గ్లాస్తోనే ఒక గ్లాసు అనేది బియ్యం వేసాను. ఇప్పుడు నెక్స్ట్ 1.5 గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను. చూడండి, మొత్తం అడుగు వరకు బియ్యానికి పట్టేసింది, తేమ అనేది ఏమి లేకుండా. ఇప్పుడు ఎసరు వేసుకోవాలి. ఆ వాటర్ అంతా పోసేసి ఫ్లేమ్ అనేది హైలో పెట్టండి. ఇప్పుడు చూడండి, మనం చూస్తుంటేనే అర్థమైపోతుంది బిర్యానీ అనేది. మనం ఆర్డర్ చేసుకున్న బిర్యానీ రెస్టారెంట్ స్టైల్లో తెచ్చుకున్న బిర్యానీ లాగానే మనకి ఫ్లేవర్ అనేది కనిపిస్తూ ఉంది. ఇంకా కంప్లీట్గా ఉడికిన తర్వాత మీకు అర్థమైపోతుంది. టేస్ట్ కూడా ఏదైనా తేడాగా ఉంది, మాకు ఆ ఫ్లేవర్ రాలేదనుకుంటే మీరు డైరెక్ట్గా కామెంట్ పెట్టేయచ్చు, ఏంటండి ఇలా చేశారు మీరు, అలా మాకు ఫ్లేవర్ రాలేదని చెప్పొచ్చు. నేను ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఇస్తాను.
పర్ఫెక్ట్గా వస్తుందండి టేస్ట్ కూడా. మన ముక్కలు కూడా చాలా మెత్తగా అయిపోయాయి, చికెన్ పీసులాగా అయిపోయాయి. చూడండి మనకు అనేది రెడీ అయిపోయింది పర్ఫెక్ట్గా. ఇంకా అడుగు కూడా ఏం అంటలేదు చూడండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా అంతేనండి, ఎంతో ఈజీగా milmaker biryani మనకైతే రెడీ అయిపోయింది. చూడండి, మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి. మేము ఇంట్లో ఎప్పుడైనా ట్రై చేసినా కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. పర్ఫెక్ట్గా ఫ్లేవర్తో, పర్ఫెక్ట్ సైజ్తో, మెత్తగా అవ్వకుండా గట్టిగా అవ్వకుండా చూడండి ఎంత బాగా నీట్గా వచ్చిందో. మీరు కూడా చేసుకోవచ్చు. కర్రీ కూడా నేను ఎలా తయారు చేయాలో ఇప్పుడు చెప్తాను మీకు. మిల్ మేకర్ కర్రీ అండి ఇది. ఈజీగా చేసేసుకోవచ్చు, దీన్ని ఎక్కువ టైం తీసుకునే పని లేదు. మిక్సీ జార్లో 2 చెక్క, 2 లవంగాయలు, 2 మిరియాలు వేసేయండి. తర్వాత ఒక కొంచెం మీ దగ్గర ఉన్నంత పుదీనా, ఒక ఆనియను, 2-3 టమాటాల వరకు మిక్సీ పట్టేసుకోండి మొత్తం. ఇంకా ఆయిల్ ఇందాక మనం మిగిలింది వదిలేసాం కదా, ఆ ఆయిల్లోనే కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా, ఈ పేస్ట్ టమాటా పేస్ట్ మొత్తం వేసేసి ఫ్లేమ్ హైలో పెట్టేయండి. ఎక్కువ మెన్షన్ ఏమీ అవసరం లేదు దీనికి. ఫ్లేవర్ తొందరగానే టేస్టీగా వస్తుందండి. అది కొంచెం స్పైసీగా ఉంటుంది కాబట్టి ఇది నార్మల్గా ఉంటుంది. Ginger paste plus salt high ఫ్లేమ్లో పెట్టేసాము. కొంచెం పచ్చివాసన పోయే వరకు తిప్పుతూ ఉండండి. పచ్చిగా ఉంటే టేస్ట్ అంతగా ఇదిగా ఉండదు. మనకు పచ్చివాసన అనేది పోయింది. కారం వేసేసి కలిపేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఇది తక్కువ టైంలో. ఈవెన్ మనకి ఇది రోటీల్లో కూడా యూజ్ అవుతుంది. Not only biryani, రోటీ కానీ చపాతీ కానీ. కొంచెం వాటర్ అండి, ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటరు. ఎందుకంటే మనం మిల్ మేకర్లని పిండి దాంట్లో వేస్తాము, ఆ వాటర్ అంతా మళ్ళీ మిల్ మేకర్కి అబ్జర్వ్ చేసుకుంటుంది కదండి. టమాటా పులుసు అనేది మొత్తం పీల్చుకుంటుంది కదా, అప్పుడు సరిపోదు మనకి, కూర అనేది అడుగంటేస్తుంది. అందుకని వాటర్ యాడ్ చేస్తున్నాము గ్రేవీ కోసం మనం. ఇంకా అంతే అండి, చాలా సింపుల్. ఇప్పుడు అన్నీ యాడ్ చేసాము ఆల్రెడీ. లాస్ట్లో మిల్ మేకర్ యాడ్ చేస్తున్నాము. ఒక 5 to 10 minutes వరకు ఆ హై ఫ్లేమ్లోనే క్యాప్ పెట్టేసి ఉంచేసామనుకోండి, వాటరింగ్ అనేది మొత్తం గ్రేవీ లాగా తయారవుతుంది. చారు చారు లాగా లేకుండా సూప్ లాగా వస్తుంది. గ్రేవీ లాగా పర్ఫెక్ట్ కంటెన్సీ అనేది వస్తుంది మనకి. చూడటానికి మటన్ పులుసు లాగా వస్తుంది కదండి. మన టేస్ట్ కూడా అదే ఫ్లేవర్లో వస్తుంది. కొంచెం స్పైసీగా వేసుకుంటే మంట ఉంటుంది అంతే అండి. ఆల్మోస్ట్ ఇది రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. చాలా ఈజీగా చూపించాను కదా. నా వీడియో కనుక ఈ బిర్యానీ కానీ సూప్ కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి. Thanks అండి. Thanks for watching. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. Thank you.